Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకి ఇంట్లో అప్పుడప్పుడు దోశ పిండి ఈ విధంగా మిగిలిపోతుంటుంది కదా దోశలు వేసినప్పుడు. సో మరి ఈ పిండిని మనం మళ్ళీ చక్కగా వేరొక టిఫిన్కి వాడుకోవచ్చు అనమాట. దీంట్లో చక్కగా గోధుమ పిండి కలిపి ఈ విధంగా బోండా వేసుకుంటే చాలా బాగుంటాయి. సేమ్ మైసూర్ బోండా ఎలా ఉంటుందో అంతే టేస్టీగా బాగుంటుందన్నమాట. సో మరి దీన్ని ఎలా చేయాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరి వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ బోండా కలుపుకోవడానికి దోశ పిండిని తీసి ఒకసారి కలుపుకొని దీంట్లోకి సరిపడా గోధుమ పిండి వేసి కలుపుకోవాలి. పిండిని మరీ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకోవాలి. దోశ పిండిలో గోధుమ పిండి చక్కగా కలిసిపోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లో పెరుగు కానీ వంట సోడా కానీ వేయనవసరం లేదు. దోశ పిండి పులుసు ఉంటుంది కాబట్టి మనం అవన్నీ వేయకపోయినా సరే బోండా చక్కగా పొంగుతూ వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే జీలకర్ర, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కొంచెం దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. పిండి నానుతుందనమాట. టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత పిండి మనకు మంచిగా నానింది కదా. ఇప్పుడు దీన్ని మరొకసారి ఫింగర్స్ ఈ విధంగా పైకి కిందికి ఇలా కొడుతూ కనుక కలుపుకుంటే మనకి బోండా చక్కగా వస్తుంది, ఎక్కడ ఉండలు లేకుండా వస్తుంది అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఈ విధంగా బోండాలుగా వేసేసుకోవాలన్నమాట. చక్కని గుండ్రటి షేప్ వస్తాయి. లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇలా హై ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేసుకుంటే చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. చూసారా, మంచిగా పొంగుతున్నాయి కదా. మనం బేకింగ్ సోడా వేయకపోయినా సరే బోండాలు అయితే మంచిగా పొంగాయి. చూడండి, వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పైన ఈ విధంగా అనుకుంటూ ఉంటే కనుక అవి మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఇంకా తీసేసుకోవచ్చు. మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. చూడండి, చక్కటి బోండాలు అయితే రెడీ అయిపోయినాయి మనకి దోశ పిండి అలాగే గోధుమ పిండితో. మనకి ఆ దోశ పిండి ఎటు కాకుండా మిగిలినప్పుడు, పిల్లలు దోశ ఇష్టపడనప్పుడు ఈ విధంగా వేసి చూడండి, చక్కగా తింటారు. చాలా బాగుంటుంది కూడా.
మనం మైసూర్ బోండా ఎలా చేసుకుంటామో అదే విధమైన టేస్ట్తో ఉంటుంది. సో మరి దీన్ని మనం నచ్చిన చట్నీతో చక్కగా తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్గా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్గానైనా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజు ఇది బ్రేక్ఫాస్ట్కి అయితే చేశాను. చాలా బాగా వచ్చాయి, లోపల కూడా అంతా కూడా మంచిగా కుక్ అయిందనమాట. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు తెలుసుంటే కనుక లైక్ చేయండి. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. చూసారు కదా టేస్టీ టేస్టీ బోండా. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.